భర్త అంటున్నాడట ఏమని? అన్నా, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఏడవడానికి కారణం ఏంటి? నువ్వు దుఃఖపడడానికి కారణం ఏంటి? చర్చికి వెళ్ళొచ్చేసిన తర్వాత నువ్వు భోజనం మానేసి ఎందుకు ఇంత దుఃఖంతో నిండిపోతున్నావు? నువ్వెందుకు తినడం మానేస్తున్నావు అని అడుగుతున్నాడట. అడిగి వెంటనే ఏమన్నాడు? పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కాదా? అంటే దాని అర్థం ఏంటి? ఈ జనరేషన్లో లేక ఈ ప్రస్తుత కాలంలో భర్తలు ఎలా ఉన్నారయ్యా అంటే మనకు తెలిసిందే, తెలియని విషయం ఏమీ కాదు. పెళ్ళైన ఒక సంవత్సరం తర్వాత భార్య శుభవార్త చెప్పలేదనుకోండి, పుట్టింటికి పంపించేసే భర్తలు లేరా? ఉన్నారు. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు దాటిపోయిన తర్వాత కూడా బిడ్డకు జన్మనివ్వలేదనుకోండి, విడాకులు ఇవ్వడానికి సిద్ధపడిపోతున్న భర్తలు లేరా? ఉన్నారు. ఒక రెండు మూడేళ్ళు గడిచిన తర్వాత ఇంకా భార్య పిల్లల కనకపోతే ఇక వద్దని ఏదో ఒక వంక చెప్పుకుని వదిలించుకునే భర్తలు లేరా ఈ కాలంలో? ఉన్నారు. ఈ కాలంలో మనకు తెలివితేటలు ఎక్కువైపోయి పిల్లలు పుట్టకపోతే భార్యలను వద్దనుకునేటటువంటి దౌర్భాగ్యపు పరిస్థితుల్లో ఉన్నాం. కానీ ఆ కాలంలోనే ఎల్కానా ఏమని మాట్లాడుతున్నాడు? అన్నా, నువ్వెందుకు ఏడుస్తున్నావు? పది మంది కుమారుల కంటే నేను నీకు స్పెషల్ పర్సన్ కాదా అని అడుగుతున్నాడు. పది మంది మగపిల్లల కన్నా నాకు సరిపోతారా అని మాట్లాడుతున్నాడు. అంటే నీకు పది మంది కొడుకులు పుట్టినా నన్ను కొడుగ్గా చూసుకో అని అడుగుతున్నాడు. ఏ భర్త అయినా సరే వారి జీవితంలోకి ఎలాంటి స్త్రీ వస్తే బాగుంటుంది అనుకుంటాడు తెలుసా? మా అమ్మ తర్వాత నన్ను అమ్మలా చూసుకునే మనిషి రావాలని కోరుకుంటాడు. చిన్నప్పుడు మా అమ్మ నన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుందో రేపు నా జీవితంలోకి వచ్చే మనిషి నన్ను అంత జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్నప్పుడు మా అమ్మ ఎంత ప్రేమగా పెంచిందో నా భార్య నన్ను అంత ప్రేమగా చూసుకోవాలి. చిన్నప్పుడు నా తల్లి నాకు ఏదైతే చేసి పెట్టిందో భార్య నాకు అవన్నీ చేసి పెట్టాలి అని కోరుకుంటాడు. భార్య రావడం అంటే ఒక పురుషుని జీవితంలో మరొక తల్లి వచ్చి కూర్చోవడమే. ఇస్సాకు గారి సందర్భంలో మనకు బాగా సుపరిచితం. ఇస్సాకు తల్లి చచ్చిపోయిందని ఏడుస్తూ కూర్చున్నాడు, శారమ్మ కోసం కనిపెడుతూ ఉన్నాడు. కానీ దుఃఖ నివారణ, ఆ ఏడుపు అనేది ఎప్పుడు ఆపాడు ఇస్సాకు? ఎప్పుడైతే రిబ్కా తన జీవితంలోకి వచ్చిందో దుఃఖ నివారణ పొందాడు అని రాయబడింది. అంటే భార్య రాగానే తల్లిని మర్చిపోయాడు. అంటే తల్లి స్థానాన్ని భర్తీ చేసింది రిబ్కా. ఇప్పుడు హన్నాను కూడా అదే అడుగుతున్నాడు, నన్ను కొడుకులా చూసుకో, మా అమ్మ నన్ను ఎలా చూసుకుందో అలా చూడు. పది మంది కొడుకులు పుట్టినా నువ్వెలా ఉంటావో తెలియదు, కానీ నన్ను ఒక కొడుకులా చూసుకో, నేను నిన్ను తల్లిగా చూసుకుంటాను, నాకు నువ్వు అమ్మగా మారని మాట్లాడుతున్నాడు. నిజంగా ఇంత గొప్ప సహృదయం ఒక భర్తకుంటే భార్యలు ఎంత ఎంత హ్యాపీగా ఉంటారండి? ఉండరా? ఖచ్చితంగా ఉంటారు. ఎల్కానా భర్త కాబట్టి అర్థం చేసుకున్నాడు. పిల్లలు లేకపోయినా సరే నన్ను పిల్లాడుగా చూసుకో, నన్ను కొడుగ్గా చూసుకొని అడుగుతున్నాడు. కానీ ఈ జనరేషన్లో పిల్లలు లేకపోతే నువ్వు నాకు వద్దు, పిల్లలు లేకపోతే నువ్వు నాకు అక్కర్లేదు, మీ ఇంటికి వెళ్ళిపో, లేదా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, ఇలా మాట్లాడేస్తాం మనం. కానీ ఎల్కానాను చూడండి, నన్ను కొడుగ్గా చూసుకో అని మాట్లాడిన గొప్ప మనసున్న భర్త ఎల్కానా.